విష్ణు సతనామ స్తోత్రం ప్రారంభం నారదో వాచ ఓం వాసుదేవం కేశం వామనం జలసాయినం జనార్దనం హరిం కృష్ణం శ్రీవక్షం గరుడధ్వజం వారాహం పుండరీకాక్షం నృసింహం నరకాంతకం అవ్యక్తం శాశ్వతం విష్ణుమనంతమవ్యయం నారాయణం గదాధ్యక్షం గోవిందం కీర్తిభాజనం గోవర్ధనోద్ధరం దేవ భూధరం భువనేశ్వరం యజ్ఞపురుష

వసుధేవజం హిరణ్య రేతసం దీప్తం పురాణం పురుషోత్తమం సకలం నిష్కలం శుద్ధం నిర్గునం గుణశాశ్వతం హిరణ్యతను సంకాశం సూర్యాయుత సమప్రభం మేఘశ్యామం చతుర్బాహు కుశలం కమలేక్షణం కమలెక్షణం జ్యోతిపమం చ స్వరూపం రూప సంస్థితం సర్వజ్ఞం సర్వరూపస్థం సర్వేశం సర్వతోముఖం జ్ఞానం కోటస్థమలం జ్ఞానదం పరం ప్రభు యోగీశం యోగినిష్ణం యోగిరం వందే భూతమయం ప్రభుం ఇతి నామ సతం దివ్యం వైష్ణవం ఖలు వ్యాసేన వ్యాసేనం పూర్వం సర్వప ప్రణాశనం యఠేత్ ప్రతరుద్ధాయా భవేష్ణవో నరపవిశుద్ధాత్మా విష్ణు సాయ్యమాప్ను చాంద్రాయనస సహస్రా కన్యాదానసతాని वां लक्षसहस्राणि मुक्तिभागी भवेन्नरः अश्वमेधायुतं पुण्यं फलं प्राप्नोति मा वः